మనం జాకెట్లు కానీ చీర ఫాళ్ళు కానీ ఏదైనా చేతి పని చేసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా సూది స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా కరెక్ట్గా మన మొహానికి సూది ఎదురుగా కనపడేటట్టుగా ఉండి చేతి పని చేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మిషన్ కుట్టు కన్నా బాగా గట్టిగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే తెలియక పక్కకు చేస్తారు. అట్లా చేస్తే మాత్రం చేతి పని కానీ తొందరగా ఊడిపోతూ ఉంటుంది. ఇట్లా స్ట్రైట్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను క్రాస్గా వేసి చూపిస్తాను, అది కూడా చూడండి ఒకసారి. క్రాస్గా వేసి చేసిన చేతి పనికి ఇట్లా స్ట్రైట్గా చేసిన దానికి ఇప్పుడు నేను సూదిని ఉన్న పళంగా స్ట్రైట్గా పట్టుకున్నా. ఇప్పుడు చూడండి వెడలు తీస్తున్నా. ఇదిగో వెడలు తీస్తే ఏం వెడలట్లా, ఇట్లా చేస్తున్నప్పుడు ఏం వెడలదు. అదే క్రాస్గా వేసి చేసిన కాడ చేత్తో ఇట్లా అన్నప్పుడు విడిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి చాలా గట్టిగా ఉంది, బెజ్జం అనేది కనపడతలా. ఇప్పుడు క్రాస్గా వేసినప్పుడు క్రాస్గా వేసి చేస్తారు చాలామంది. ఇట్లా క్రాస్గా సూదిని క్రాస్గా పెట్టి ఇట్లా క్రాస్గా పెట్టి చేస్తే మాత్రం ఆ చేతి పని లూజు లూజుగా ఉండి తొందరగా ఊడిపోద్ది. ఇప్పుడు ఇది క్రాస్గా చేస్తున్నాను కదా, ఇది కొంచెం చేసిన తర్వాత చూడండి ఒకసారి. ఇలా చేస్తే ఏమైద్దంటే బొక్కల్లా కనబడిద్ది, తొందరగా ఊడిపోద్ది. ఇందాక చేసినట్టు స్ట్రైట్గా సూది ముఖం స్ట్రైట్గా పెట్టి చేస్తే మాత్రం అసలు ఊడదు. ఇట్లా క్రాస్గా చేసింది ఊడిపోతూ ఉంటుంది, మనం మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వచ్చిద్ది. ఇదిగోండి చూడండి ఇట్లా చేసింది, క్రాస్గా చేశాను, ఇట్లా బొక్కల్లా కనపడుతుంది, ఇలా బొక్కలు కనపడుతుంది. ఇదేమో మనం స్ట్రైట్గా పెట్టి చేసింది, సూది స్ట్రైట్గా పెట్టి చేసింది చేతి పని. ఇదేమో క్రాస్గా పెట్టిన చేసింది. ఇలా చేస్తే తొందరగా ఊడిపోద్ది, ఇట్లా చేస్తే ఊడదు. ఇట్లా ఇది స్ట్రైట్గా పెట్టి చేసింది. ఇట్లా.